Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ఒక కొత్త ప్రదేశం అని మరియు టెంపుల్ని చూపించబోతున్నాను. అది ఎక్కడ అంటే patanpur, దాన్ని పాట్నా అని కూడా పిలుస్తారు. అది ఎక్కడ ఉందంటే డిస్టిక్ వచ్చేసి చంద్రాపూర్, చాందా అని కూడా పిలుస్తారు చంద్రపూర్ని, మహారాష్ట్ర. మా అమ్మ వాళ్ళ ఊరికి అది దగ్గరలో ఉంటుంది. ఇంకా అక్కడ pochamma temple చాలా చాలా బాగుంటుంది. మనం కోరుకున్న కోరికలు కూడా నెరవేర్చే తల్లి. చాలామంది అక్కడికి వెళ్ళి మొక్కులు తీర్చుకుంటారు. మేమైతే రీసెంట్గా వెళ్ళి చూసొచ్చాము, చాలా బాగుంది. ఇంకా అక్కడ ఇప్పుడే కొత్తగా కడుతున్నారు టెంపుల్ని. పిల్లలకి హాలిడేస్ కదా అని మా తమ్ముడు వాళ్ళ ఫోర్స్ వల్ల వెళ్ళొద్దాం, చూసొద్దాం, బాగుంటుంది, ఒకసారి దర్శించుకుంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అంటే సరేలే అనేసి వెళ్ళినాం. అసలు అనుకోని ప్రయాణం మాది. అక్కడ చూడండి టెంకాయ కొడుతున్నాం అక్కడ మేము. అక్కడైతే విపరీతమైన కుక్కలు ఉన్నాయండి. అమ్మో బాబాయ్, చాలా చాలా భయమేసింది. మా చిన్న పాపనైతే ఆ కుక్కలతో ఆడదామనేసి ఎంత పరిగెడుతుందంటే అసలు ఆగట్లేదు. అక్కడ దేవుని ఆ అమ్మవారిని ఫోటో తీద్దామంటే తీయనీయలేదు. అక్కడ ఎక్కువ మంది గిరిజనులే ఉంటారు. మహారాష్ట్ర కదా, మరాఠీ వాళ్ళు, కోలం జాతి వాళ్ళు, ఇంకా గోండు, మన్యోళ్ళు అంటారు మా సైడు, వాళ్ళు ఉంటారు. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే, ఎందుకంటే పురాతనం. అక్కడ కూడా గిరిజనులు అమ్మవారిని చెక్కలపై చిత్రీకరించి పూజిస్తారు. అక్కడ పోచమ్మ తల్లి పిలిచింది కాబట్టి అక్కడ ఎక్కువగా ఫేమస్ అయింది ఆ పాట్నా అనే patanpur అనే ఊరు. అక్కడ అందరూ ఎక్కువగా గిరిజనులే ఉంటారు. వాళ్ళ పద్ధతులు, వాళ్ళ పూజలు అన్నీ వేరేలా ఉంటాయి. ఇంకా మేము లోపలికి వెళ్ళి దర్శించుకుని అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చేసాం. లాస్ట్లో వీడియో చిన్నగానే తీశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక అమ్మవారు ఉంటారు. అమ్మవారి పేరు తెలియదు కానీ, ఎందుకంటే గిరిజనుల దేవత కాబట్టి అంతగా నాకు తెలియదు. అక్కడ చూడండి, ఇంకా పక్కన ఒక టెంపుల్ ఉంది. మొత్తం ఆ పాట్నా అదేనండి పఠాన్పూర్కి చేరుకోవాలంటే ఘాట్స్ ఉంటాయి. ఒక 3-4 ఘాట్స్ ఏమో ఉంటాయి. గుట్ట పైన అమ్మవారు వెలిసారు. ఇంకా మా మొక్కులు తీర్చుకొని మేము బయటికి వచ్చేసాము. ఇదిగోనండి మా తమ్ముడు వాళ్ళు, మా పెద్ద పాపకి ఆకలి అవుతుంది అనేసి చిప్స్ తింటుంది. మనం పఠాన్పూర్కి చేరుకోవాలంటే పెద్ద పెద్ద గుట్టల మధ్య అడవిలో వెళ్ళాలి. అడవి గుండా ఈ దారి ఉంటుంది. అక్కడ ఒక ఆర్మీ జవాన్ చనిపోవడం వల్ల అతని గుర్తింపుగా అతని సమాధిని ఆర్మీ జవాన్ల గన్ను క్యాప్తో అక్కడ నిర్మించారు. ఆ దారిలో వెళ్తూ ఉంటే చాలా చాలా హాయిగా అనిపిస్తుంది. ఎంత బాగుంది, పచ్చని చెట్లు, చూడ ముచ్చటగా ఉంది. మీకు నచ్చితే ఈ ప్రదేశాన్ని దర్శించుకోండి, చాలా బాగుంటుంది. కోరిన కోరికలు అయితే నెరవేరుతాయంట. మేము కూడా వెళ్ళినాం. అక్కడ ఫొటోస్, మా పెద్ద పాప ఫోటో కూడా దిగింది చూడండి.
Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.